ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు 816. ఆయనే నా సంగీతము, బలమైన కోటయును, జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమల్లా స్తుతించెదను. ఆయనే నా సంగీతము. స్తుతుల మధ్యలో నా వాసము చేసి దూతలెల్లా పొగడగా దేవుడాయెను. వేడుచుండ బతుల స్వరము విని దిక్కులేని పిల్లలకు దేవుడాయనే. ఆయనే నా సంగీతము. ఇద్దరు ముగ్గురు నా నామమున ఏకీభవించిన వారి మధ్యలోన ఉండుదునని మన దేవుని కరములు తట్టి నిత్యం స్తుతించెదము. ఆయనే నా సంగీతము. సృష్టికర్త యేసుక్రీస్తు నామమున జీవిత కాలమెల్లా స్తుతించెదము. ప్రభురాకడలో నిత్యముందును, ప్రభురాకడలో నిత్యముందును, మ్రొక్కెదా స్తుతించెదా పొగడెదము. ఆయనే నా సంగీతము.
ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు 774వ పాట. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు. సైన్యములకు పతి అయినా, సైన్యములకు అధిపతి అయిన యెహోవా మన అండా, యుద్ధము యెహోవాదే. వ్యాధులు మనలను పాడత్రోసిన, బాధలు మనలను కృంగతీసిన, విశ్వాసమునకు కర్త అయిన యేసయ్యా మన అండా, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. యెరికో గోడలు ముందున్న, ఎర్ర సముద్రము ఎదురైన, అద్భుత దేవుడు మనకుండా, భయమేలా మనకింకా, యుద్ధము యెహోవాదే. అపవాది అయిన సాతాను గర్జించు సింహమలె వచ్చిన, యూదా గోత్రపు సింహమైన యేసయ్యా మన అండా, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే.